ఏ దేశమేగినా ఎందుకాలెడినా పొగడరా నీ తల్లి భూమి భారతిని, నిలుపరా నీ జాతి నిండు గౌరవము, నిలుపరా నీ జాతి నిండు గౌరవము. ఓంకారం వేదమై వెలసిన దేశమే మనదిరా, ప్రాకారం సంస్కృతై నిలిచిన మేటిది చరితరా. జగతికి గురువుగా జ్ఞానమే పంచి పంచభూతములు దైవమే కొలిచి యుగములుగా శ్రీ దేవతనే కొనియాడినదే. మనుషుల మమతల విలువలే పెంచి జాతి మతమను భేదమే మరచి ఐక్యమనే జన సౌఖ్యం ఇలా చాటినదే. సరిగమప సరిగమప గమా గారి, న్యాయము నడిచిన నేల ఇది, ధర్మము గెలచిన దాత్రి ఇది, త్యాగాల నెలవైందిరో శౌర్యంలో సహనముందిరో, ఇదిరా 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 భారతం, కనరా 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 నిన్నటి నీ గతం. రాముడు ఏలిన రాజ్యమిది, సిరులెన్నో పొంగిన సీమ ఇది, ఎందుకీ వేళ వింత గాయాల కాయమై పోయేరా, మృత్యుదీపాల మురికి కూపాల ముంగిలై నాదిరా. పాపాలు కడిగే వరంగా పారేటి ఆకాశగంగా నేడింటి కుళ్ళిన శవంగా మిగిలినదే. ప్రాణాలు పోసేటి తనివే కాంక్రీటు కానల్ల కరువై ప్రకృతే ప్రాణాంతకంగా మారినదే. కలుషితమైపోతుంటే కదలక నిలుచుంటావా పదరా సోదరా, కడుగుతూ నిన్నే నువ్వు నిలుపక స్వేచ్ఛ నవ్వు స్వచ్ఛత కోసం పాటు పడరా పదరా సోదరా, దేశం మనదిరా. శూన్యాక గగనం గ్రహగోళాన గమనం, అర్థశాస్త్ర సూత్రం ఆయుర్వేదం వాస్తుశాస్త్రయోగా అలనాటి రేగా, విశ్వవిద్యలో జ్ఞాన సేద్యమే చేసిన మన దేశం అక్షరాస్యతలో అధమ స్థాయికి మార్చుకుంది వేషం. ఆడదే ఆదిశక్తి అంటూ సృష్టికి మూలధాతు అంటూ ద్రౌపది చీరలాగిన కారణంగా నాడు కురుక్షేత్రం. ఆడదే ఆట వస్తువయ్యి కాముల కాంక్ష హేతువయ్యి నిర్భయ ఘటన నాడు ఎన్ని జరిగినా శిక్షణ అమ్మ మాత్రం. అతివే అమ్మరా పశువై పోకురా, కడిగై కడిగై మదిలో మలినం, రగిలై రగిలై నీలో చలనం. పదరా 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 మనిషిగా మనరా సోదరా, పదరా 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 మనిషిగా మనరా సోదరా. జై.